హాయ్ అందరికీ నమస్తే, నా పేరు Nazeer. ఈ రోజు అయితే మనం చూడబోతున్నామండి బ్యాంక్ ఆక్షన్లో వచ్చిన నూట డెబ్బై రెండు గజాల ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తున్నాం. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి గుంటూరు ఓల్డ్ సిటీ అయిన బురేరవారి స్ట్రీట్ ఏరియాలో అయితే రావడం జరిగింది. ఫేసింగ్ వచ్చేసేసరికి ఉత్తరం ఫేసింగ్ అండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి ఇరవై ఒక్క అడుగుల రోడ్డు అయితే ఉందన్నమాట. ఈ ప్రాపర్టీ ఈ నెల ముప్పయో తారీఖు అయితే ఆక్షన్, ఇరవై ఆరో తారీఖు అయితే EMD లాస్ట్ డేట్ అండి. EMD లాస్ట్ డేట్ వచ్చేసరికి ఇరవై ఆరో తారీఖు అనమాట. మీకు ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసరికి యాభై ఏడు లక్షల మూడు వేల రూపాయల రిజర్వ్ ప్రైస్ అయితే పెట్టడం జరిగిందండి. EMD amount వచ్చేసరికి ఐదు లక్షల డెబ్బై వేల రూపాయల మూడు వందల రూపాయలు. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ. ఈ నెల ఈ ముప్పయో తారీఖు అయితే ఆక్షన్ నడుస్తుంది. ఇరవై ఆరో తారీఖు అయితే మనకి EMD లాస్ట్ డేట్ అయితే చెప్తున్నారు. నూట డెబ్బై రెండు గజాల ఈ ఇండిపెండెంట్ హౌస్ బ్యాంక్ ఆక్షన్ ద్వారా అయితే రావడం అయితే జరిగింది. ఎవరైతే గుంటూరు సిటీలో ఒక ఇండిపెండెంట్ హౌస్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకి ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ ప్రాపర్టీ గురించి వివరాల గురించి కానీ విసిటింగ్ గురించి కానీ మీరు గనక చూడాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి I D number seven two double zero అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విసిటింగ్ అయితే చేపిస్తారు, అలాగే వివరాలు కూడా అందజేస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. అట్లా గుంటూరు సిటీలో కానీ గుంటూరు జిల్లాలో కానీ మీరు కనుక ప్రాపర్టీస్ సంబంధించి అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలనుకుంటే ఫ్రీ అడ్వర్టైజ్మెంట్ కొరకు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మీ యొక్క ప్రాపర్టీ డీటెయిల్స్ తెలియజేయగలరు. Thank you for watching S B associate Nazeer.